ఎన్టీ రామారావుకు భారత రత్న ఇప్పించడంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విఫలమయ్యారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించారు ఆయన నెల్లూరు జిల్లా విడుగులూరు మండలం మత్స్యకార గ్రామాల్లో పర్యటించారు ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు జాతి ముద్దు బిడ్డ పివి నరసింహారావుకు ఇవ్వటం అభినందనీయమని అయితే ఉమ్మడి రాష్ట్రంలో బీజేపీతో కలిసి ఉన్న టీడీపీ అధినేత ఎన్టీఆర్ కు భారత రత్న విషయంలో విఫలమయ్యారని ఆయన చంద్రబాబు దుయ్యబట్టారు ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు ముఖ్యంగా పివి నరసింహారావు గారికి భారత ప్రకటించారు మంచిదే ప్రధానమంత్రి గారిని అభినందిస్తా ఉన్నాను ఉమ్మడి రాష్ట్రంలో ఒక మహానుభావుడు ఉన్నాడు నందమూరి తారక రామారావు గారు నాకు తెలిసి పివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో వచ్చి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి గ్రామ స్థాయికి రాజకీయాన్ని తీసుకువెళ్లినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఇది జగమెరిగిన సత్యం కానీ ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చేది చంద్రబాబుకి ఇష్టం లేదు కేంద్ర ప్రభుత్వంలో ఆయన భాగస్వామ్యంగా ఉండి కూడా ఎన్టీ రామారావు గారికి భారత రత్న తేలేకపోయినాడు ఎన్టీ రామారావు గారు హీరోగా పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కండక్టర్స్ ని డ్రైవర్స్ కూడా ఎమ్మెల్యేలు చేసిన ఘనత ఎన్టీ రామారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు ప్రజా నాయకులు ఎన్టీ రామారావు గారు డాక్టర్ వైఎస్ రాజులు వీళ్ళిద్దరు ఎందుకు భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వలేదు అని అడుగుతున్నాను ఇవ్వాల్సినటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తి గొప్ప మంచి మనసున్న మహారాజు ఎన్టీ రామారావు గారు ఎందుకు పక్కన పెడుతున్నారు చంద్రబాబు ఒక స్టేజ్లో మెంబర్షిప్ బుక్స్లోనే ఎన్టీ రామారావు గారి ఫోటో లేకుండా చేశాడు ఆ రోజు మాజీ మంత్రివర్యులు నా మిత్రుడు తాళపాక రమేష్ రెడ్డి గారు శ్రీపతి రాజేశ్వర గారు ఇద్దరు కూడా గొడవ చేసి గందరగోళం చేసి దానికి చంద్రబాబు భయపడి మళ్ళా మెంబర్షిప్ బుక్స్లో ఎన్టీ రామారావు గారు ఫోటో పెట్టారు నేను అడుగుతున్నా చంద్రబాబుని ఈ రోజు జనసేనతో పొత్తు పెట్టుకున్నాడు ఎలక్షన్స్ లో ఈ రాష్ట్రంలో బీజేపీతో పొత్తు కోసం నైట్కు నైటే ఢిల్లీకి వెళ్ళాడు అమిత్ షా కాళ్లు పట్టుకున్నాడు నడ్డా గారి కాళ్లు పట్టుకున్నాడు ముందుగా చంద్రబాబు చేయాల్సింది ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి ఎన్టీ రామారావు గారికి భారతరత్నం ప్రకటించిన తర్వాతనే మీతో పొత్తు పెట్టుకుంటారని చెప్పి చెప్పాలి చంద్రబాబు కానీ చెప్పడం ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చేది చంద్రబాబుకి ఇష్టం లేదు బివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఎందుకు ఇవ్వడం లేదు భారతరత్న బివి నరసింహారావు గారు చేసింది ఏంది ఎన్టీ రామారావు గారు చెయ్యింది ఏంది చెప్పండి ఒక్కసారి కావాలనే దురుద్దేశంతోనే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వకూడదు అనేది చంద్రబాబు ఆశయం సిద్ధాంతం అతని మనసులో కోరిక ఎందుకు ఇవ్వకూడదు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి పేద ప్రజల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు నమ్మి కూతురునిస్తే ఎన్టీ రామారావు గారిని మానసికంగా హత్య చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీని హైజాక్ చేసి ఉమ్మడి రాష్ట్రంలో గాని ఈ రాష్ట్రంలో గాని విలాసవంతమైనటువంటి జీవితం తండ్రి కొడుకులు ఇద్దరు అనుభవిస్తా ఉన్నారు పార్టీ ఎన్టీ రామారావు గారిది చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నకిలీ పార్టీ నకిలీ తెలుగుదేశం అసలైన పార్టీ ఎన్టీ రామారావు గారిది కష్టపడ్డాడు నిద్రాహారాలు మాని రోడ్ల మీదనే స్నానం చేసి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అటువంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వకుండా ఒక పివి నరసింహారావు గారికి ఇచ్చేసి చేతులు దుడిపేసుకుంటే న్యాయం అని అడుగుతా ఉన్నాను ఇంకా ఇవ్వాలి ఇచ్చి తీరాలి భారతరత్న ప్రజల మనిషి ఎన్టీ రామారావు గారు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఏ ద్రోహం చేశాడని పక్కన పెట్టారు మంచి పనులు చేసినందుకు ఈరోజు భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారా నిజంగా చంద్రబాబుకి చిత్తశుద్ధి ఉంటే పెద్ద ఆయనకి భారతరత్న ఇవ్వాలి అని ఉంటే నీ బీజేపీతో పొత్తుల కన్నా ముందు ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళి భారతరత్న ప్రకటించి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు అన్ని అవసరం లేదు నువ్వు అందరితో పొత్తులు పెట్టుకొని ముఖ్యమంత్రి కావాలనే ధ్యేయం నీకొక్కడికి మంచిది కాదు చంద్రబాబు నువ్వు చేసిన ద్రోహం భగవంతుడు కూడా నిన్ను క్షమించడు ఎన్టీ రామారావు గారిని చంపింది నువ్వు హత్య చేసింది నువ్వు నీ చేతులతోనే చంపేశావు ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారిది పసిబిడ్డ మనస్తత్వం చాలా మంచి నాయకుడు నేను చెప్తున్నా ధైర్యంగా చెప్తున్నా పివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు మా ఎన్టీ రామారావు గారు మేము ఉన్నాం ఆయనతో పనిచేశాం ఆయన మంత్రివర్గంలో నేను మంత్రిగా పనిచేశాను చాలా గొప్ప వ్యక్తి వీళ్ళలాగా అటు ఇటు తిరగడము అవన్నీ చేయడం ఎన్టీ రామారావు గారికి తెలియదు న్యాయంగా చేశాడు అవినీతికి ఆస్కారం లేకుండా పరిపాలించాడు మంచి పేరు తెచ్చుకున్నాడు భారతదేశంలోనే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు రాజశేఖర రెడ్డి గారు ఎన్టీ రామారావు గారు మర్చిపోలేని వ్యక్తులు వీళ్ళిద్దరు అటువంటి ఎన్టీ రామారావు గారికి ద్రోహం చేస్తారా భారతరత్న ఇవ్వరా ఏమి తీసిపోయినాడు పివి నరసింహరావు గారిని పివి నరసింహారావు గారికి అన్నా ఎక్కువే చేశాడు ఎన్టీ రామారావు గారు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండి మీరు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని ముందు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చిన తర్వాతనే మీ పొత్తులతో ముందుకు పోండి నువ్వు ఎంతమందితో పొత్తులు పెట్టుకున్నా ఎవరి చుట్టూ తిరిగినా ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తిరుగులేదు నువ్వు ఎవరెవరితో పొత్తులు పెట్టుకుంటుంటావో అది మాకు కలిసి వస్తుంది బీజేపీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావు ఏం మాట్లాడావు ప్రధానమంత్రి గారిని భారీనే చూసుకోలేనోడు ఈయన ప్రధానమంత్రి అని మాట్లాడావు నిండు శాసనసభలో అమిత్ షా తిరుపతికి వస్తే రాళ్ళు వేయించావు చెప్పులేయించావు వ్యాన్ల మీద అమిత్ షా గారి వ్యాన్ల మీద ఇవన్నీ మర్చిపోతారా ఎలక్షన్స్ కోసం పోయి కాళ్ళు పట్టుకున్నావు ఢిల్లీలో రామారావు గారి కోసం మాత్రం కాళ్ళు పట్టుకోడు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని దించేసి ఈయన ఆ సీట్లో కూర్చోవాలి ముఖ్యమంత్రిగా అది అతను తపన ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ అధికారంలోకి వస్తుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు